దేవునికి స్తోత్రం కలుగుగాక, దేవునికి మహిమ కలుగుగాక. పదిహేనవ అధ్యాయం మొట్టమొదటి వచనం చూద్దాం. కాగా బలవంతులమైన మనము మనలను మనమే సంతోషపరచుకొనక బలహీనుల దౌర్బల్యములను భరించుటకు బద్ధులమై ఉన్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. కాగా బలవంతులమైన మనము, అపోస్తలుడైన పౌలు రోమాలో ఉన్నటువంటి ప్రతి విశ్వాసికి, దేవుని చేత ప్రేమించబడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఏమని మాట్లాడుతున్నారు అంటే, మనమందరం కూడా బలవంతులము. ఏ విషయంలో బలవంతులము అని ఇక్కడ అపోస్తలుడైన పౌలు తెలియపరుస్తున్నాడు అన్న ఆ విషయాన్ని గ్రహించినట్లయితే, సువార్త విషయంలో బలవంతులము, విశ్వాస విషయంలో బలవంతులము, రక్షణ నుంచి తొలగిపోకుండా బలవంతులుగా ఉన్నాం, దేవుని యొక్క కృపావరముల చేత ఆత్మీయ ఫలముల చేత బలవంతులుగా ఉన్నాం అని అపోస్తలుడైన పౌలు అక్కడ ఉన్నటువంటి విశ్వాసులందరికీ కూడా తెలియపరుస్తూ, అందుకని ఇక్కడ చూడండి, ఆ అపోస్తలుడైన పౌలు వ్యత్యాసం చూపించట్లేదు, భేదములు చూపించటం లేదు, మనము అని ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే బలవంతులమైన మనము. సో బలవంతుడు అవుతావని మాట్లాడటం లేదు, నీకు బలము వస్తుందని మాట్లాడటం లేదు, బలము ఆ సమయంలో దేవుడు అనుగ్రహిస్తాడని మాట్లాడటం లేదు. ఏమైనా అంటే బలవంతులమైనటువంటి బలవంతులుగా ఉన్నారు. బలవంతులమైన మనము మనలను మనమే సంతోషపరచుకొనక, బలవంతులు ఏమవుతారంట? బలవంతులకి సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది. బలహీనులకి ఏముంటుంది? కన్నీరు ఉంటుంది, దుఃఖం ఉంటుంది. వారు ఏ పని కూడా క్రమముగా చేయలేరు, ఏ పని కూడా వారు సంపూర్తిగా పరిపూర్ణంగా వారు చేయలేరు. వారి యొక్క ప్రయాణము మధ్యలోనే ఆగిపోతూ ఉంటుంది. కొంత బరువును కూడా మోయలేరు, కొంత ధైర్యం కూడా వారికి ఉండక బలహీనులైపోతూ ఉంటారు. ఆ విశ్వాసం అనేటువంటిది ఆ ధైర్యంలో విశ్వాసము, సంపూర్ణమైన విశ్వాసం కలిగినప్పుడు ధైర్యవంతులుగా, బలవంతులుగా, శక్తివంతులుగా ఉంటాం. ఒక ఆ విషయాన్ని మనం అందరూ కూడా గ్రహించుకున్నట్లయితే రాత్రికాల సమయంలో మరి ఇక్కడ అపోస్తలుడైన పౌలు బలవంతులమైనటువంటి మనము మనలను మనమే సంతోషపరచుకొనక అని మాట్లాడుతున్నాడు. నీవు నేను ఏ ఏ విషయంలో బలవంతులుగా ఉన్నాం? దేవుని వాక్యము చేత బలవంతులుగా ఉన్నాం.
విశ్వాసంలో బలవంతులుగా ఉన్నాం. బలవంతులుగా ఉన్నారా లేకపోతే ఫిఫ్టీ ఫిఫ్టీ సగం సగం ఆ విశ్వాసము విశ్వాసంలో కలి కలిసి ఆ బలవంతులుగానే బలహీనులుగానే అనే సందిగ్ధంలో ఉండిపోతున్నారన్న విషయాన్ని కూడా మీరందరూ గ్రహించుకోవాలి. ఒక విషయం మీ అందరికీ తెలియపరుస్తున్నాను, రక్షణలో మనము బలవంతులుగా ఉన్నాం. నీకు కలిగిన రక్షణ బలము నుంచి నువ్వు బలహీనుడు కావు. ఎందుకంటే దేవాదేవుడు ఆయన అరచేతులలో మనల్ని చెక్కుకొని ఉన్నాడు. ఆయన యొక్క బలము ద్వారా, ఆయన యొక్క కృప ద్వారా, ఆయన యొక్క రక్షణ ద్వారా, ఆయన యొక్క మహిమ ద్వారా మనము ఆ యొక్క దేవుని యొక్క బిడ్డలుగా బలవంతులుగా ఉన్నాం. సో నీకు విద్య ఉండొచ్చు, విద్యలో బలవంతురాలుగా బలవంతుడుగా ఉండి ఉండొచ్చు, ఉద్యోగం ఉండి ఉండొచ్చు, ఆర్థికపరమైన విషయాల్లో ధనము కలిగి బలవంతుడిగా ఉండొచ్చు, ఆస్తి కలిగి ఉండొచ్చు, ఆస్తిలో బలవంతుడిగా ఉండి ఉండొచ్చు, జ్ఞానము కలిగి ఉండొచ్చు, దేవుని యొక్క జ్ఞానంలో బలవంతులుగా ఉండొచ్చు, వివేచనలో బలవంతులుగా ఉండొచ్చు. నీకు కలిగిన జ్ఞానము, వివేచన, ప్రార్థనా జీవితము, విశ్వాస జీవితము, భక్తి జీవితము, భయము జీవితము, దేవుని యందు కొనసాగించబడే జీవితం అంతా కూడా నీ బలమే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆత్మీయ ఫలములు కలిగి ఉండడం బలము, ఆత్మీయ వరములు కలిగి ఉండడం బలము. అయితే ఈ యొక్క బలము, మనకు కలిగిన బలము మనల్ని మనమే సంతోషపరచుకొనక ఏం చేయాలంటండి, బలవంతులమైన మనము మనలను మనమే సంతోషపరచుకొనక బలహీనుల దౌర్బల్యమును ధరించుటకు బద్ధులమై ఉన్నాము. బలహీనుల యొక్క దౌర్బల్యమును, ఎవరైతే బలహీనులుగా ఉంటారో ఆ బలహీనతల నుంచి వారిని తొలగించి మనకు కలిగిన బలముతోటి వారిని ఏం చేయాలంటండి, ఆ బలహీనుల దౌర్బల్యమును ధరించుటకు బద్ధులమైన బలవంతుడే బలహీనులను మోయగలగాడు, మోయగలిగినటువంటి వాడు కదండి. బలవంతులే బలహీనులని బలపరచగలిగిన వారు. శక్తి లేనివాడు శక్తివంతుడిని మోయలేడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని జ్ఞానము కలిగిన వారు ఆ దేవుని జ్ఞానము లేని వారిని నడిపించగలరు. దేవుని వివేచన కలిగిన వారు ఆ వీరు వివేచనలో బలవంతులు. వివేచన లేని వారికి వివేచన కలిగించిన బలవంతులై ఉన్నారు. నువ్వు ప్రతి విషయంలో కూడా బలము కలిగిన వాడివే. నీకు కలిగిన ప్రతి ఒక్క మరి ఆదరణ, ఆస్తి, ఉద్యోగము, చదువు, ఆరోగ్యము, కనుదృష్టి, నీ శరీరము, అవయములు పనిచేయట, నీకు జ్ఞానము, వివేచన, భక్తి అంతా కూడా ఈ దేవుని యొక్క బలమే, నీ బలము కాదు.
నీకు కలిగినది ప్రతీది కూడా దేవుని యొక్క బలమే. నువ్వు దేవుణ్ణి విశ్వసించి ఉన్నావు అంటే అది దేవుని యొక్క బలమే. రక్షణ కలిగి ఉన్నావు అంటే దేవుని బలమే. ప్రార్థనా జీవితం కలిగి ఉంటే ప్రార్థనలో బలవంతులు మీరు. దేవుని వాక్యం అర్థమవుతుందంటే అర్థమైనటువంటి జ్ఞానంలో బలవంతులు మీరు, విశ్వాసంలో బలవంతులు. ఈరోజు చాలామంది ఆ జ్ఞానము నాకు మాత్రమే తెలుసు, వివేచన నాకు మాత్రమే తెలుసు, నాకు ఆస్తులు ఉన్నాయి, బంగారం ఉన్నది, ఉద్యోగం ఉన్నది, మంచి పొజిషన్లో ఉన్నా అని అనేక మంది వారు అనుకోవచ్చు. కానీ అది ఇచ్చినది దేవాదేవుడే. ఆ బలమును, సామర్థ్యమును, శక్తిని అనుగ్రహించినది, ఇచ్చినది దేవాదేవుడే. అది ఆశీర్వాదకరముగా దేవుడు నీకు బలమునిచ్చి ఉన్నాడు, శక్తినిచ్చి ఉన్నాడు, రక్షణ ఇచ్చి ఉన్నాడు. అందును బట్టి దేవుని యొక్క బలముకు సాక్షులుగా మనం అందరం కూడా ఉండాలని అపోస్తలుడైన పౌలు తన యొక్క ఆ రోమా సంఘంలో నుండి విశ్వాసులకి ఏ విధంగా అయితే ఏమని తెలియపరుస్తున్నా అంటే, బలవంతులమైన మనము మనల్ని మనమే సంతోషపరచుకొనక ఆ బలహీనుల దౌర్బల్యములను భరించుటకు బద్ధులమై ఉన్నాము. నీకు కలిగిన జ్ఞానం బట్టి నువ్వు భరించే శక్తి కలిగిన వారిగా ఉండాలి. నీకు కలిగిన వివేచన బట్టి నువ్వు ఆ బలహీనతలు ఎవరైతే కలిగిన దౌర్బల్యంగా ఉన్నారో వారిని బట్టి నువ్వు ఆ వాటిని భరించే వారిగా ఉండాలి. జ్ఞానం లేరు అనేకమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు, వివేచన లేని వారు అనేకమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ నువ్వు జ్ఞానంలో బలవంతుడివి, వివేచనలో బలవంతుడివి, ప్రార్థనా జీవితంలో బలవంతుడివి, వాక్యము ధ్యానించడంలో బలవంతుడివి, దేవుని సన్నిధిలో బలమైన భక్తుడివి నువ్వు. భక్తిహీనత కలిగిన వారు, భయం లేని వారు, భక్తి లేని వారును వారిని భరించుటకు దేవుడు నీకేమిచ్చున్నా అంట? రక్షణ, జ్ఞానము, దేవుని యొక్క వాక్యము, దేవుని ప్రార్థనా జీవితము దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. అయ్యో, నేను బలవంతుడైనప్పుడు కూడా నా ముందు అనేక మంది కనుదృష్టి పడి నన్ను అందరూ కూడా నన్ను లోబరుచుకోవాలనే ప్రయత్నం చేస్తారని నువ్వు దిగులు చెందమాకు. దేవుడు నీకు బలమునిచ్చాడు, జ్ఞానం అనే బలమునిచ్చాడు, శక్తి అనే బలమునిచ్చాడు, వివేచన బలమునిచ్చున్నాడు. నీ శరీరమునకు బలం ఇచ్చాడు, నీ ఆత్మకు బలం ఇచ్చాడు, నీ ప్రార్థనా జీవితంకు బలము ఉన్నది. నీకు కలిగిన బలమంతా కూడా దేవుడు అనుగ్రహించినదే. బలహీనులైనటువంటి, దుష్టులైనటువంటి, దుర్మార్గులైనటువంటి వారందరినీ కూడా భరించుటకు దేవుడు శక్తి నీకు ఇచ్చి ఉన్నాడు. ఎందుకంటే నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవారి కంటే బలవంతుడు, శక్తివంతుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. దేవుని వాక్యమే నీకు జీవితానికి బలము, దేవుని వివేచన నీకు బలము, ప్రార్థనే నీకు ఆయుధము, దేవుని వాక్యమే సర్వాంగ కవచము. కాబట్టి బలహీనులైనటువంటి వారందరి వారి యొక్క దౌర్భాగ్యములను, వారి దౌర్బల్యములను భరించుటకు బద్ధులమై ఉన్నాము.
ఇది విశ్వాసులకు మాత్రమే, విశ్వాసం కలిగిన బలవంతులకు మాత్రమే సాధ్యము. భరించుట దేవుని యొక్క శక్తి అయి ఉన్నది. ఓపిక కలిగి ఉండుట దేవుని యొక్క సామర్థ్యమై ఉంటున్నది. దేవుని యొక్క సామర్థ్యమునకు, దేవుని యొక్క బలముకు ఏది కూడా మనకి ఆటంకము కలిగించకుండా, ఇబ్బందులు కలిగించకుండా వాటన్నిటినీ కూడా ఓపికతోటి, సహనముతోటి, దేవుని యొక్క బలముతోటి ఆ ప్రతి విధమైన దుష్టుడిని, అపవాదిని, అవమానపరిచేవారిని వాటన్నిటిని కూడా భరించగలిగిన భారమును, భయమును, శక్తిని, సామర్థ్యమును దేవుడు మనందరికీ అనుగ్రహించి ఉన్నాడు. ఈరోజు నువ్వు గుర్తిరగాలి, గుర్తించాలి, దేవుని వాక్యమే నాకు బలమై ఉన్నది, ఆయన విశ్వాసమే నాకు బలము, ఆయన యొక్క మాటలే నాకు శక్తి. పదిహేనవ అధ్యాయం ఒకటో వచనంలో ఏమంటున్నారండి? కాగా బలవంతులమైన మనము, అపోస్తలుడైన పౌలు అంటున్న బలవంతులమైన మనము మనలను మనమే సంతోషపరచుకున్న. బలవంతులు ఎలా ఉంటారంట? సంతోషంగా ఉంటారు. నీకు కలిగినది ప్రతీది కూడా దేవుని యొక్క బలమే అని నీ యొక్క విశ్వాసముతో విశ్వసించినప్పుడు నువ్వు బలమైనటువంటి చేతిలో, ఆయన యొక్క అరచేతిలో చెక్కబడిన వాడువే ధైర్యముగా, ఎటువంటి సందేహము లేకుండా దేవుని యొక్క నీడలో నువ్వు నిలబడి ఉన్నావు అన్నటువంటి మాటలు దేవాదేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నువ్వు సామాన్యుడు కాదు, బలవంతుని చేతిలో బాణములు వంటి వారు మీరందరూ కూడా. నా బాణంకి బరువు లేదు, విలువ లేదు, గురి లేదు, నా జీవితానికి గమ్యం లేదు, నా జీవితం ఎటు వెళ్ళిపోతుందో. బలవంతుడు నీలో ఉన్నాడు, శక్తివంతుడు నీలో ఉన్నాడు, పరిశుద్ధాత్మ నీలో ఉన్నది. ఆ నీకు కలిగిన బలమును బట్టి, నీకు కలిగిన ఉద్యోగమును బట్టి, నీకు కలిగిన డబ్బును బట్టి, నీకు కలిగిన బంగారమును బట్టి, నీకు కలిగినటువంటి ఆస్తు పాస్తులను బట్టి, నీకు కలిగినటువంటి జనాంగమును బట్టి, నీకు కలిగిన సమూహమును బట్టి నువ్వు ఎంత ధైర్యంగా సంతోషంగా ఉంటావో, ఆ బలములో కలిగిన సంతోషమును బట్టి కాక మనలను మనమే సంతోషపరచుకొనక, ఏమన్నా అండి, నీకు కలిగిన సామర్థ్యమును బట్టి, అది దేవుడిచ్చినటువంటి సామర్థ్యమని గ్రహించాలి ప్రతి విశ్వాసి కూడా. దేవుడిచ్చిన బలము, జ్ఞానము, వివేచన అది బలమై ఉంటుంది. ఆ బలమును బట్టి నువ్వు సంతోషించేవారుగా ఉండాలి. అయితే ఈ బలమును బట్టి, దేవుని బలమును బట్టి మనలను మనమే సంతోషపరచుకొనక, ఏమన్నా అండి, మనలను మనమే సంతోషపరచుకొనక బలహీనుల దౌర్బల్యములను ధరించుటకు, ఏనండి, బలహీనుల యొక్క దౌర్బల్యమును భరించుటకు బద్ధులమై ఉన్నాం. ఆ ఎవరైతే బలహీనులుగా, ఇప్పుడు బలహీనులు ఎవరు? దేవుని జ్ఞానము, వివేచన, శక్తి, సామర్థ్యము, భక్తి, విశ్వాసము లేనటువంటి వారు బలహీనులు. వారి యొక్క దౌర్బల్యములన్నింటినీ కూడా భరించుటకు బద్ధులమైన వారిగా మనమందరం కూడా ఉన్నాం. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆ ప్రతి శ్రమను కూడా, ప్రతి ఇబ్బందిని కూడా, అది నీ ఇబ్బంది కాదు, నీ యొక్క బలహీనత కాదు. ఎవరైతే భక్తిహీనత కలిగిన వారుగా ఉన్నారో వారి భక్తిహీనతను, వారి బలహీనతలను, వారి సామర్థ్యం లేకపోవడం అన్నిటినీ కూడా నీ బలముతోటి భరించే సామర్థ్యమును దేవాదేవుడు ఆయన యొక్క వాక్యముతోటి రాత్రికాల సమయంలో మాట్లాడుతూ ఉన్నారు. అయ్యో నా వలన కాదేమో, ఇది జరగదేమో అని నువ్వు అనుకుంటున్నావేమో. లేదు, నీలో బలము ఉన్నది. జ్ఞానమనే బలవంతుడు ఉన్నాడు, వివేచన శక్తిమంతుడు ఉన్నాడు, సామర్థ్యము కలిగిన దేవుడు నీలో ఉన్నాడు. కేవలము నువ్వు దేవుని యందులో విశ్వాసం ఉంచడం వల్ల, ఆయన యొక్క బిడ్డలుగా ఉండటం వలన నువ్వు దేవుని సామర్థ్యము కలిగినటువంటి బలవంతులుగా ఉన్నారు. ఎలాంటి శ్రమనైనా సరే భరించగలిగినటువంటి ధన్యతను దేవుడు నీకు అనుగ్రహించాడు. అయ్యో బ్రదర్, ధన్యత ఏంటి? శ్రమలు అనుభవించుటే ధన్యతనా? కన్నీరు కార్చుటే ధన్యతనా? దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ బలహీనతలన్నింటినీ కూడా, ఆ దౌర్బల్యములన్నింటినీ కూడా భరించుటకు బద్దులైన వారుగా ఉన్నాం, భరించుటకు సామర్థ్యము కలిగిన వారుగా ఉన్నాం అని చెప్పేసి ఇది దేవుని యొక్క వాక్యమని మీరందరూ కూడా మరొకసారి గ్రహించాలి. దేవుని బిడ్డలు మాత్రమే ఈ యొక్క దౌర్బల్యము కలిగినటువంటి వాటి దగ్గర నుంచి, వారి బలహీనత నుంచి మనము మన యొక్క బలముతోటి వారిని జయించే విధముగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కలవరపడకు, దిగులు పడకు, ధైర్యం తెచ్చుకో, విశ్వాసం పెంచుకో. బలము నీ పక్షమునే ఉన్నది, సామర్థ్యము నీతోనే ఉన్నది. దేవుడు నూతన కార్యములు మీ జీవితంలో ఆయన కనపరచుటకు సిద్ధముగా ఉన్నాడు. ఆయన యొక్క వాక్యముతోటి మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన యొక్క వాగ్దానముతోటి మాట్లాడుతున్నాడు. మనలను మనమే మనకు కలిగిన విశ్వాసం బట్టి, మనకు కలిగిన ప్రార్థనా జీవితం బట్టి, నేను భక్తిపరుడిని, విశ్వాసిని, వాక్యము చదువుకుంటున్నాను, ప్రార్థన చేసుకుంటున్నాను, నీకు నీవుగా సంతోషపరచుకొనక భక్తిహీనుల కొరకు వారు కూడా రక్షణలోకి రావటకు మనము అనేకమైన దౌర్బల్యములకు భరించుటకు, ధరించుటకు మనము బద్దులైన వారుగా ఉన్నాం. దుష్టుడు అనేక రకాలైన మాటలు మాట్లాడుతూ ఉంటాడు, అవమానపరుస్తుంటాడు. కానీ నీకు కలిగిన బలమును బట్టి, శక్తిని బట్టి, సామర్థ్యమును బట్టి ఏం చేయాలంటే మనం అందరం కూడా జయించే వారుగా, దేవుని యొక్క బలవంతులుగా, శక్తులుగా మనలను మనమే సంతోషపరచుకొనక వీటన్నిటిని కూడా, బలహీనుల యొక్క దౌర్బల్యములన్నింటినీ కూడా భరించుటకు సిద్ధమైన వారుగా మనమందరం కూడా ఉన్నామని రెండవ వచనం చూసినట్లయితే, తన పొరుగు వారికి క్షేమాభివృద్ధి. ఏంటంటే తన పొరుగు వారికి, రెండవ వచనం చూద్దాం. తన పొరుగు వారికి క్షేమాభివృద్ధి కలుగునట్లు. ఎవరికంటే తన పొరుగు వానికి, నీ పక్క వారికి, ఎవరైనా సరే, బ్లడ్ రిలేషన్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, అండ్ సొసైటీలో జీవిస్తున్న వారు కావచ్చు, ఈ ప్రపంచంలో ఎవరైనా సరే, ఏమంటే తన పొరుగు వారికి క్షేమాభివృద్ధి కలుగునట్లు. ఏం కలగాలంట? క్షేమాభివృద్ధి. క్షేమాభివృద్ధి ఎక్కడ కలుగుతుందని ఇంతకుముందు మనం పద్నాలుగు వచనంలో ధ్యానం చేసుకున్నాం. మనకు కలిగిన దానిలోంచి సమస్తమును కూడా, అన్ని విషయాల్లో మనకి ఏదైతే కలిగి ఉంటామో దాన్ని బట్టి మన పొరుగు వారు మనకి శత్రువులు కాకుండా మనకు కలిగిన దానిని వారికి శత్రుత్వం లేకుండా ప్రేమించే విధముగా మనకు కలిగిన దానిలో సమస్తమును కూడా వారికి ఇచ్చే విధముగా ఉండాలని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈనాటి క్రైస్తవ జీవితంలో తీసుకునేవారుగా ఉన్నారు కానీ ఇచ్చేవారుగా అనేక మంది వారు ఉండలే ఉండలేకపోతున్నారు. మనకు కలిగిన కొద్దిపాట్లైనా సరే ఆ ఇచ్చుట ప్రారంభించినప్పుడు దేవుని వాక్యానుసారముగా జీవించబడుతున్న వారుగా ఉంటాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును. ఇక్కడ ఏమన్నా తన పొరుగు వారికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మనలో ప్రతి వాడును మేలైన దాని యందు అతనిని సంతోషపరచవలెను. ఎలా సంతోషపరచాలంటే మేలైనది వారికి ఇచ్చినప్పుడు సంతోషపరిచే విధముగా మనమందరం కూడా ఉంటామని. ఎప్పుడైతే మేలైనది నువ్వు ఇస్తుంటావో వారికి క్షేమము, అభివృద్ధి మరియు సంతోష పరచవలనని చెప్పేసి మనం మేలైనది ఇచ్చినప్పుడే మాత్రమే వారికి సంతోషకరముగా ఉంటాం. దానిలో ఏముంటుందంట? క్షేమము, అభివృద్ధి కలిగిన విధముగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనల్ని మనమే సంతోషపరచుకొనక బలహీనుల యొక్క దౌర్బల్యములను మరి ఏమన్నా అండి, వారి యొక్క దౌర్బల్యములను భరించుటకు బద్ధులమై ఉన్నాము. కాబట్టి ఇక్కడ ఏమన్నా మన పొరుగు వారికి క్షేమాభివృద్ధి కలుగునట్లుగా, వారి యొక్క దౌర్బల్యము తొలగిపోనట్లుగాను, వారి బలహీనతలు తొలగిపోనట్లుగాను, పొరుగు వారికి ఏం చేయాలంట? బలహీనులకి ఏం చేయాలంట? దేవుని యొక్క బలము పొందుకునే విధముగా, దేవుని యొక్క సంతోషము కలుగునట్లుగా, దేవుని యొక్క క్షేమము అభివృద్ధి కలుగునట్లుగా, మేలైన వాటిని ఎంచుకున్న వారికి ఇచ్చేవారుగా నువ్వు ఉండాలని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. క్షేమాభివృద్ధి ఎప్పుడు కలుగుతుందంట?
నీ పొరుగు వారు దేవుని యొక్క ప్రేమతోటి నీ స్థితిగతులన్నీ కూడా బలహీనంగా ఉన్నాయని వారు గ్రహించి నీకు మేలైనది జరగాలి అన్నప్పుడు నీకు క్షేమము, అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. అప్పుడే నీకు సంతోషము కలుగుతూ ఉంటుంది. అది నీ ప్రవర్తన అంతటి మీద ఆధారపడుతూ ఉంటుంది. నీ జీవితానికి అనేక మంది వారు మరి ఆదరణ కలిగించేవారుగా ఉన్నారా? క్షేమము కలిగించే విధముగా ఉన్నారా? అభివృద్ధి కలిగించే విధముగా ఉన్నారా? మేలైనది చేసే విధముగా ఉన్నారంటే మొట్టమొదటిగా మనము ఈ క్రియలన్నీ కూడా చేస్తున్నప్పుడు వాటన్నిటిని కూడా మనం పొందుకుంటామని ఈ రాత్రికాల సమయంలో మీ అందరికీ తెలియపరుస్తూ, మేలైన దానిని మనం అందరూ కూడా మరి మన పొరుగు వారికి ఇచ్చినప్పుడు వారిని సంతోషపరిచిన విధముగా ఉంటుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనలను మనకు కలిగిన దాన్ని బట్టి సంతోషం కలిగిన కా సంతోషం కలిగిన వారుగా కాకుండా, అంటే మనకి ఏదైనా కలిగి ఉండొచ్చు, దాన్ని బట్టి మనము మాత్రమే సంతోషం కలిగిన వారిగా కాక మన పొరుగు వారికి కూడా క్షేమాభివృద్ధి కలిగినట్లుగా వారికి మేలైనది చేసినప్పుడు వారికి సంతోషము, మనకి సంతోషము, అందరికీ సంతోషం ఉంటుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనమందరం కూడా బలవంతులమైన నీకు జ్ఞానమును కలగజేసిన దేవా దేవుడు, ఆ జ్ఞానంలో నీవు బలవంతుడివి, వివేచనలో బలవంతుడివి, ప్రార్థనలో బలవంతుడివి. నీ బలములో ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయంను బట్టి ఎవరైతే బలహీనులు ఉన్నారో, ప్రార్థన లేని వారు, వివేచన లేని వారు, వాక్యం లేని వారు, వీరందరినీ కూడా వారికి వాక్యము తెలియక, విశ్వాసం లేక నీ మీద అనేక మంది నిందలు వేయచ్చు. కానీ వాటన్నిటిని కూడా భరించుట గల బలము కలిగినటువంటి బద్దులైన వారుగా మనం అందరం కూడా ఉన్నామన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మరి చెప్పడం కొద్ది మాటలు, మరి మీ జీవితంలో మీ యొక్క పొరుగు వారికి మేలు కలుగునట్లుగాను, సంతోషపరిచే విధంగాను, క్షేమము కలిగే విధంగాను, అభివృద్ధి కలిగే విధముగాను, ఆ మీకు కలిగిన బలమును బట్టి వారు మీ యొక్క బలమును మరి ఓర్చుకునే వారుగాను, సహనము కలిగిన వారుగాను, మీకు కలిగిన దాన్ని బట్టి ఇతరులకు ఆదరణ కలిగించే విధముగాను దేవుని యొక్క వాక్యానుసారముగా జీవించబడుతున్న వారుగా మీరందరూ కూడా గ్రహించగలిగిన వారిగా ఉంటారని తెలియపరుస్తూ చెప్పడం కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన.